అమరావతి రాజధానికి ఈరోజు శుభదినం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని అవుతుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం ఒక నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి టెండర్లు ఇచ్చి వర్క్ టేకప్ చేశాం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది విశాఖపట్నం అని ఇక్కడ అమరావతి అని కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతులని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది అయినప్పటికీ రైతులు మనోస్థర్యంతో ఉన్నారు నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను అందుకని ప్రభుత్వం ఇప్పుడు రాగానే ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పటం అయితే దానికి అంతకుముందు వేసిన రోడ్లు కొన్ని తవ్వేశారు కొన్ని డోర్లు విండోస్ ఎత్తుకొని వెళ్ళిపోయారు ఇలా అసలు ఇక్కడ కంప్లీట్గా దీన్ని ఒక అడవి చేశారు ముప్పై నాలుగు ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నాం గ్రామ కంటాలు కావచ్చు లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు అన్నీ తీసుకుంటే ఇది యాభై ఎనిమిది వేల ఎకరాలు ఈ యాభై రెండు వేల ఎకరాల్లో సుమారుగా ఇరవై నాలుగు ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది మొన్న సీఎం గారు విజిట్లో యాక్చువల్గా బిల్డింగ్స్ చూస్తుంటే ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్గా కంపతో మునిగిపోయినాయి అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఇమ్మీడియట్గా కంప మొత్తం తొలగించుకొని దానికి టెండర్లు ఇచ్చాము దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించడం మొదలుపెట్టాము ఈ పనిని ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది థర్టీ డేస్లో వాళ్ళు కంప్లీట్ చేస్తామని యాక్చువల్గా చెప్పడం జరిగింది కంప్లీట్గా థర్టీ డేస్లో ఈ పని పూర్తి చేస్తే ఫస్ట్ స్టెప్ దిస్ ఈస్ ది ఫస్ట్ స్టెప్ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడున్నాయో వాళ్ళు చూసుకుంటారు కనీసం ఇప్పుడు మనం ప్లాట్లు ఇచ్చాం రైతులకి ఎవరు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు అన్నారు దాని మీద చేస్తున్నాం తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు అప్పుడు కట్టామో గత ఐదు సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వ వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దాని కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం వాళ్ళకు కూడా వన్ మంత్ టైం ఇచ్చాము వాళ్ళు మొన్న వచ్చి స్టడీ చేశారు ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్గా ముందుకు పోవడం జరుగుతుంది